చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? గుటుక్కు మింగావా? గుటుక్కు మింగావా? చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? గూట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? గుటుక్కు మింగావా? గుటుక్కు మింగావా?
పండు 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 ఇదేమి పండు? మామిడి పండు. పండు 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 ఇదేమి పండు? ద్రాక్ష పండు. పండు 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 ఇదేమి పండు? జామ పండు. పండు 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 ఇదేమి పండు? సపోటా పండు. పండు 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 ఇదేమి పండు? బొప్పాయి పండు.
పండు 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 ఇదేమి పండు? దానిమ్మ పండు. మామిడి పండు, ద్రాక్ష పండు, జామ పండు, సపోటా పండు, బొప్పాయి పండు, దానిమ్మ పండు. పండు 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 ఇదేమి పండు? బత్తాయి పండు. పండు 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 ఇదేమి పండు? నారింజ పండు. పండు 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 ఇదేమి పండు? సీతాఫలము. బత్తాయి పండు, నారింజ పండు, సీతాఫలము. పండు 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 ఇదేమి పండు? మామిడి పండు. పండు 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 ఇదేమి పండు? ద్రాక్ష పండు. పండు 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 ఇదేమి పండు? జామ పండు. పండు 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 ఇదేమి పండు? సపోటా పండు. పండు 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 ఇదేమి పండు? బొప్పాయి పండు. పండు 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 ఇదేమి పండు? దానిమ్మ పండు. మామిడి పండు, ద్రాక్ష పండు, జామ పండు, సపోటా పండు, బొప్పాయి పండు, దానిమ్మ పండు. పండు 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 ఇదేమి పండు? బత్తాయి పండు. పండు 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 ఇదేమి పండు? నారింజ పండు. పండు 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 ఇదేమి పండు? సీతాఫలము. బత్తాయి పండు, నారింజ పండు, సీతాఫలము.